శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత సకల కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ చంచరిక నిరంతరం మంగళమాతృ. చిత్తూరు పట్టణంలో సుప్రసిద్ధమైనటువంటి శ్రీ కోదండరామస్వామి దేవస్థానమునందు ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ప్రతినిత్యం తిరుప్పావై సేవ ఐదున్నర గంటలకి తిరుప్పావై సేవ ఆరంభించి ఎనిమిది గంటలకి ముగుస్తుంది. ప్రతిరోజు కూడా ముప్పై పాసురాలు గోదాదేవి ఆచరించినటువంటి వ్రతం ముప్పై రోజులు. ఆ ముప్పై రోజులు రోజుకు ఒక పాట చొప్పున ముప్పై రోజులకి ముప్పై పాటలు ప్రతిరోజు జరు జరుపుతూ అవుతుంది. ఈ మార్గళి ముప్పై రోజులు కూడా తిరుప్పావై సేవ, సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై సేవ జరుగుతుంది. అదేవిధంగా ఈ ధనుర్మాసాన్ని పురస్కరించుకొని వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి నాలుగు గంటలకే తిరుప్పావై సేవ, తర్వాత ఐదున్నర గంటలకి గోపుర దర్శనం. ఇది చాలా విశిష్టత కలిగినటువంటి దర్శనం. చాలామంది ఏదో గుడికి రాలేని పరిస్థితుల్లో ఉండి అటువంటి వారు కూడా గోపుర దర్శనాన్ని చేసుకున్న దానివల్ల ఇంటిలో వాళ్ళ గృహాల్లో కూడా నీటి బాధలన్నీ కూడా సమసి సంతోషంగా ఉండేదానికి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఈ గోపుర దర్శనంలో స్వామివారు ప్రశాంతమైన చూపుతో భక్తులకందరికీ కూడా సో మంచి జరగాలనే ఉద్దేశంతో గోపురద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోపురద్వారంలో ఆ రోజు ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం చాలా విశేషమైనది. ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించుకునే వల్ల సిరి సంపదలు, సుఖ సంతోషాలు అన్నీ కూడా సుభిక్షంగా కలుగుతాయని ఉత్తర ద్వారం స్వామివారు ఆ రోజు ఉత్తర ద్వారంలోనే నిరీక్షిస్తారన్నమాట. ఉత్తర ద్వారం అనేది వైకుంఠ ఏకాదశి నాలుగు ఐదున్నర గంటల నుంచి ద్వాదశి తొమ్మిది గంటల వరకు ఉత్తర ద్వార ప్రవేశం ఉంటుంది. తర్వాత ద్వాదశి రోజు అంటే ఆదివారం తొమ్మిది గంటల ప్రాంతంలో స్వామివారు నాలుగు మాడవీధుల్లో కూడా భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. కావున భక్తులందరూ వచ్చేసి సదరు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. జై శ్రీరామ్.